ధ్యానం ఎప్పుడూ ఏకాంతంగానే జరగాలి, ఏకాగ్రంగానే జరగాలి. ఏకాగ్ర ధ్యానం అంటారు, 100 మందిని కూర్చోబెడతారు, బుద్ధి లేకపోతే సరే. 100 మంది కూర్చొని పారాయణ చేయొచ్చు, 100 మంది కూర్చొని పూజ చేయొచ్చు, 1000 మంది కూర్చొని భోజనం చేయొచ్చు. పక్కవాడు ఒక్కడు ఉంటే ధ్యానం కుదరదమ్మా. ధ్యానానికి రెండో వాడు ఉండకూడదు అసలు. ఇక అక్కడి నుంచి కూర్చొని ఒకడు తుమ్ముతూ ఉంటాడు, ఒకడు దగ్గుతూ ఉంటాడు, ఇదే సరిపోయి. ఇక్కడ తుమ్ములు దగ్గులే కరోనా, ధ్యానం లేదు ఇక్కడ. పైగా ఇంకెక్కడి ఇక్కడ కూర్చుంటే పుణ్యం. ఈ మధ్యన ఇంకో కొత్త పుట్టించారు ఇంగ్లీషు వైబ్రేషన్, అదేమిటో నాకు అర్థం కాల. వైబ్రేషన్ వచ్చింది, ఏమి రాదమ్మా కరోనా వస్తుంది అంతమంది కూర్చుంటే. వైబ్రేషన్ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయో, తెల్లారేస్తే వీడు బతుకంతా కంపు, మళ్ళీ వీడు వైబ్రేషన్ వచ్చిందంటాడు. ఇక్కడ వైబ్రేషన్ వస్తే వాడి జీవితంలో మార్పు రావాలి కదా, రాదండి. అదే పెంట, అదే కుళ్ళు, అదే రాగం, అదే ద్వేషం, వైబ్రేషన్ అంటాడు వీడు ఇక్కడ. ఇదే మాయ, ఏమి రాదు. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, శంకరాచార్య వ్యాఖ్యానం చేస్తున్నాడు. దాన్ని తెలుసుకుని మనం సెలవు తీసుకుందాం. 5 నిమిషాలు. ధారయన్న చలముస్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం. ఇలా కూర్చుని ఏం చేయాలట? సంప్రేక్ష నాసిక అగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. మామూలుగా దానికి అర్థం చెప్పాలంటే సంప్రేక్ష నాసికాగ్రం స్వం, నీ ముక్కు కొసని చూడు. దిశశ్చ అనవలోకయన్, దిక్కులకు చూపు మళ్ళకుండా చూసుకో. అంటే మనం ఏం చేస్తాం, అలా కూర్చుని ఇలాగ ముక్కు కొస ముక్కు కొస ముక్కు కొస ముక్కు ముక్కు మిగిలింది, ముక్కు పోయిందమ్మా. సరిగ్గా శంకరాచార్య రాసే వ్యాఖ్యానం అది. నేను అందుకే వ్యంగ్యంగా ముందు చెప్పా. ఆయన ఇదే మాట సంస్కృతంలో అన్నారు. నాసికాగ్రం అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే యువ శబ్ద లుప్త స్వనాసికాగ్రం సంప్రేక్ష. నీ ముక్కు కొస నువ్వు చూడమన్నారు అంటే యువ శబ్ద లుప్త స్వనాసికాగ్ర సంప్రేక్షణం ఏవ ఇది ఇది విధిత్సితం చేత్. అదే కనుక నియమం అయితే స్వనాసికాగ్రం సంప్రేక్ష్యం అసంప్రేక్ష్యం ఇది విధీయ విధిత్సితం. ఇక్కడ ఎందుకోసం విధి చేశారు అంటే దాని ఉద్దేశం అది కాదయ్యా అన్నారు. కిం తర్హి అన్నారు వెంట. అయితే ఏమిటి అంటాం కదా వెంటనే. అయితే ఏమిటి అంటే మనస్సును చూడడమే లెక్క, అంతేగాని ముక్కు కోసం చూస్తూ కూర్చోడం కాదు ఇక్కడ. స్వనాసికాగ్ర సంప్రేక్షణం విధిచిత ఏక విధిచితం కిం తర్హి, నీ నాసికాగ్రంతో నహి నహి స్వనాసికాగ్ర సంప్రేక్షణం ఇక విధిచితం. నీ ముక్కు కోసం చూడడం కృష్ణుడి ఉద్దేశం కాదు అన్నారు. కిం తర్హి అయితే మరి ఆయన ఉద్దేశం ఏమిటండి అన్నారు. చక్షుషోహో దృష్టి సన్నిపాత, చక్షుషోహో దృష్టి సన్నిపాత అని రాశారు వ్యాఖ్యానం. చక్షుషోహో దృష్టి సన్నిపాత అంటే చూపు వేరు దృష్టి వేరు, గమనించండి. చూపు అంటే కంటికి సంబంధించింది, దృష్టి అంటే మనస్సుకు సంబంధించింది. అందుకే చదువుకునే కుర్రాడు పాఠశాలలో ఉంటే, మేము ఉపాధ్యాయ వృత్తిలో ఉంటాం కదా, మాకు తెలిసిపోతుందమ్మా ఎవడు వింటున్నాడో ఎవడు లేదో. దానికి ఉపాయం ఏంటో తెలుసా? ఉపాధ్యాయులు ఎవరన్నా ఉంటే గ్రహించండి, బాగుంటుంది. మనం ఎవరితోన్నా మాట్లాడుతున్నా, పాఠం చెబుతున్నా, ఎదుటివాడు వింటున్నాడో లేదో చాలా తేలిగ్గా గమనించవచ్చు. వాడిని అడగక్కల్లా. వాడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే వాడి కనుగుడ్డు తిన్నగా మన గుడ్డు కనుగుడ్డు చేసి ఉండకుండా అటు ఇటు కదులుతుంది అంటే వాడు వినడం లేదు, అనుమానం లేదు, అది లెక్క. పడుకున్న వారు ఎవరన్నా పడుకున్నప్పుడు సరదాకి మనం గమనిస్తే కనురెప్పల్ని గమనించండి. పక్క
పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఆ కనురెప్పల లోపల నుంచి కంటి గుడ్డు కదులుతున్నట్టుగా అనిపిస్తుంది అంటే కలగంటున్నారమ్మ ఖచ్చితంగా. ఆ కనుగుడ్డు కదలడం లేదు, రెప్ప మీద ఏమి కదలిక కనపడడం లేదు, గాఢ నిద్రపోతున్నాడు లెక్క. గాఢ నిద్రపోతున్నాడో కలగంటున్నాడో మనం తెలుసుకోవచ్చు. వాడిని అడగక్కర్లేదు, వాడిని అడిగితే లేచిపోతాడు అక్కడి నుంచి. వాడిని అడగకుండా కనిపెట్టచ్చు. లోపల రెప్ప మీద కంటి పాప ఇటు అటు తిరుగుతూ
రెప్పలో తేడా ఉంటుంది కదా స్పర్శ, అది వచ్చిందంటే కలగంటున్నాడు ఖచ్చితంగా. దాన్నే లలిత సహస్రంలో కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి కాలకంఠి అన్నారు. కాలం అంటే అక్కడ మనస్సు, కలగనేటప్పుడు మనస్సు కంఠంలో ఉంటుంది, జాగ్రత్త అవస్థలో మనస్సు కళ్ళల్లో ఉంటుంది, కలగనేటప్పుడు కంఠంలో గడుతుంది, సుషుప్తిలో హృదయంలో వెళ్ళిపోతుంది. లెక్క అన్నీ మనస్సే. కలగనేటప్పుడు మనస్సు కంఠంలో ఉంటుంది కాబట్టి కళ్ళలో పలవరించగానే నీళ్లు తాగమని చెబుతారు. ఎందుకంటే నీళ్లు తాగితే వే is clear, మార్గం క్లియర్ అయిపోయింది. ఈ ఉండే మనస్సు పైకైనా వెళ్ళింది, కిందికైనా వచ్చింది. అలా కావడం కోసం పలవరించగానే నీళ్లు తాగండి, నీళ్లు తాగండి. ఎందుకంటే కంఠంలోకే కదా నీళ్లు వెళ్ళేది. కంఠంలో ఉన్న మనస్సు ఈ నీళ్లు ఎలా పోయగానే దుబుక్ అని పైకి పోతుంది, లేదా కిందకైనా పడుతుంది, ఏదో ఒకటి అవుతుంది. అందుకని పలవరించగానే నీళ్లు తాగండి అంటే కాలకంఠి అంటే మనస్సు కంఠంలో ఉందనంత కూడా. కాలం అంటే కాలం కాదు ఇక్కడ. క్షోభిణి కల ఏర్పడడానికి వీలుగా ఒక తెర ఏర్పడింది. ఇక్కడ మనస్సులో ఒక క్షోభ పుట్టింది, విక్షోభం అంటారు సరిగ్గా. క్షోభిణి సూక్ష్మ రూపిణి. అప్పుడు మనమే సూక్ష్మ రూపాలు ధరించావు, నువ్వు రూపం ధరించావు, అనేక రూపాలు నీ కళ్ళలోకి వచ్చాయి, ఆ రూపాలు కూడా నువ్వే ధరించావు. కాలకంఠి కాంతిమతి, మనస్సు కంఠంలో ప్రవేశించగానే కాంతిమతి, ఒక స్క్రీన్ ఏర్పడింది అక్కడ, ఒక తెర ఏర్పడింది, కాంతిమంతమైన సినిమా తెరలాగా. క్షోభిణి, అక్కడ ఒక విక్షేపం వచ్చింది, ఒక క్షోభ కలిగింది. వెంటనే సూక్ష్మ రూపిణి, మన మనస్సు అనేక సూక్ష్మ రూపాలు ధరించింది. కలగనే విధానాన్ని లలితా సహస్రంలో 4 నామాల్లో చెప్పిన వ్యాస మహర్షికి పాదాభివందనం. లోతైన పరిశీలన, లోతైన పరిశీలన ఉండాలి. ఊరికే చదువుకుంటూ పోవడం, ఫలితాలు చెప్పడం కాదు అక్కడ. అందుకని ఇక్కడ సరిగ్గా నాసికాగ్రం స్వామి అంటే శంకరాచార్య స్వామి ఏమంటున్నారంటే, కృష్ణుడి ఉద్దేశం ముక్కు కోసం చూడమని కాదయ్యా, చక్షుషోహ దృష్టి సన్నిపాత, నీ కంటి చూపైతే ముక్కు మీద ఉంది కానీ మనస్సు ఎక్కడుందో చూసుకో. మనస్సు ఎక్కడ ఉండాలట? అది చక్షుషోహ దృష్టి సన్నిపాత, స్వనాసికాగ్ర సంప్రేక్షణమేవ వివక్షితం చేత్. స్వనాసికాగ్ర సంప్రేక్షణమేవ వివక్షితం చేత్ మనసః తత్రైవ సమాధీయేత. అయితే ముక్కు కొస చూడమండమే కృష్ణుడి ఉద్దేశం అయితే, మనస్సును ముక్కు కొస మీదే పెట్టవయ్యా, నా ఆత్మని ఆత్మ మీద ఎందుకు పెడుతున్నావు పని లేక అన్నాడు. ధ్యానం చేయడం ఆత్మను దర్శించడానిక, ముక్కు కొసను దర్శించడానిక? ఇంకో మాట చెబుతా, సందర్భం వచ్చింది కాబట్టి బాంబు లాంటి మాట. ఈ ముక్కు కొసను చూడడం ఎంత తప్పు అంటే, ఇది అక్కడ నాసికాగ్రం అంటే ముక్కు కొస కాదండి. అగ్రం అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి సంస్కృతంలో, గమనించండి. అగ్రం అంటే మొదలు, అగ్రం అంటే చివర కూడా. అగ్ర జన్మ అంటారు, అంటే ముందు పుట్టినవాడు అని. అగ్రగురు అంటారు, అన్నగారని అర్థం, తమ్ముడు అని అర్థం కాదు అక్కడ. అగ్రతాంబూలం పండితుల వారికి ఇచ్చారంటారు, అంటే ముందు ఇచ్చే తాంబూలం. నాసికాగ్రం అంటే ముక్కుకి మొదలయ్యే చోట. ముక్కు ఎక్కడ మొదలవుతుందమ్మా? భూమధ్యంలో మొదలవుతుంది ఆజ్ఞాచక్రంలో. లోచూపుతో ఆ లోపల దృష్టి పెట్టాలి. నాసికాగ్రం అంటే అర్థం అది. ముక్కు కోసమే చూస్తూ కూర్చుంటే దానికి ముక్కు కోసం చూడడం అభ్యాసం. అందుకే శంకరాచార్య వ్యాఖ్యానం ఏమి రాశారంటే యువశబ్ద లుప్త, ముక్కు కొసని చూస్తున్నంత ఏకాగ్రంగా లోపలికి చూడండి. ఏకాగ్రం అలవాటు కావాలంటే భౌతికంగా ఓ పని చేయాలిగా, అలా ముక్కు కొసను చూడండి. మీ చూపు ముక్కు కొస మీద నిలిపినట్టే క్రమంగా అర్ధనిమీలిత నేత్రాలు మూసేసుకుని లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళి సరిగ్గా భూమధ్యంలో ఉండేటువంటి ఆజ్ఞాచక్ర స్థానాన్ని చూడండి. ఆజ్ఞాచక్రాంతరాళస్థారుద్ర గ్రంథి విభేదిని, ఆ ఆజ్ఞాచక్రాన్ని చూడండి. అక్కడ అమ్మవారి యొక్క మూలస్థానం. దాన్ని ఆజ్ఞాచక్రం అని ఎందుకంటారు? 72,000 నాడులకి, దానికి మూలమైన 101 నాడులకి అక్కడి నుంచి ఆజ్ఞలు అందుతాయి, కమాండ్స్. వైజ్ఞానిక శాస్త్రం కూడా అంగీకరించిన విషయం అది. మెదడు నుంచి అన్నిటికీ ఆలోచనలు అన్ని అందుతాయి, ఆజ్ఞలు అందుతాయి. అందుకని ఆజ్ఞాచక్రం అన్నారు. ఇప్పుడు సంస్కృతంలో చెబితేనేమో మతం, ఇంగ్లీష్లో చెబితేనేమో సైన్స్. అంటే సంస్కారానికి నమస్కారం, ఎవడేం చెప్పలేదు ఇక్కడ. ఆజ్ఞాచక్రం అంటే వైజ్ఞానికం, సైన్స్ అది. మెదడు దగ్గరే ఉంది, కిందకు ఉంటుంది, ఇక్కడి నుంచే పైకి దారి లెక్క. అందుకని అక్కడ చూడమని చెప్పారు. అందుకని కృష్ణుడు శంకరాచార్య వ్యాఖ్యానంలో ఏమంటున్నారంటే, ముక్కు కొసను చూడమంటమే కృష్ణుడి ఉద్దేశం అయితే ముక్కు కొసనే చూస్తూ కూర్చుండయా ఆత్మను ఎందుకు అన్నారు. పైగా దానివల్ల ఏం జరుగుతుందో ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద చెబుతాడు మహానుభావుడు. చాలా మంది యోగా చెప్పేవాళ్ళు నాసికాగ్రం నాసికాగ్రం అని ముక్కు కొస అని చెబుతున్నారు. పొరపాటు మాట ఇది. అది కేవలం ప్రాక్టీస్ కోసం చేయవలసిన పని. చూడవలసింది ముక్కు మొదలు భాగాన్ని. అన్నానికి ఆయన ఏం చెబుతారంటే, మీరు అదే పనిగా ముక్కు కొసకేసి చూడండి, రోజు గంట సేపు మెల్లకన్ను వస్తుందని చెప్పాడు. అదే పనిగా ముక్కు కోసం పట్టుకు ఇలా చూసి ముక్కు కోసం ముక్కు కోసం ముక్కు కోసం పోయింది, ముక్కు కోసం మిగిలింది, చివరికి మెల్లకన్ను వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే చూపు వంకర పోయింది. ఆ చూసేటప్పుడు ఏమవుతుంది, కన్నుగుడ్డు ఈ చివరికి వచ్చేస్తుందండి, అంతే కదా, లేకపోతే కుదరదు. అక్కడ కనుగుడ్డు ఈ చివరికి వచ్చేస్తుంది, ఈ కనుగుడ్డు ఈ చివరికి వెళ్ళిపోయింది. అందుకే ఇలా చూడగా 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 మెల్లకన్ను వచ్చింది.
అంతేగాని యోగాభ్యాసం మాత్రం కాదు ఇది. ఇటువంటి అతి రహస్యాలన్నీ భగవద్గీత భాష్యంలో చాలా ఉన్నాయి, యోగ శాస్త్రానికి సంబంధించినవి, ఆత్మజ్ఞానానికి సంబంధించినవి. మళ్ళీ రేపు కార్యకర్తల నిర్ణయం ప్రకారం 6:30కి, ఎంతేనండి, 6 గంటలకు సమావేశమై మిగిలిన విశేషాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు.